Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్ల. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మూడో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లో ఈరోజు ఓటు వేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన వారికి, విభిన్న ప్రతిభావంతులకు ఈరోజు రేపు ఇంటి వద్దే ఓటు వేసే సదుపాయం కల్పించినట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ దిల్లీరావు పేర్కొన్నారు. భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ ట్రిపుల్ IT కళాశాలల్లో ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు Rajiv Gandhi University of Knowledge Technologies కులపతి కేసీ రెడ్డి తెలిపారు. సార్వత్రిక ఎన్నికలలో చివరిదైన ఏడో దశ లోక్సభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేసింది. వార్తల్లోని వివరాలు. సార్వత్రిక ఎన్నికలలో భాగంగా పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతంలోని తొంభై మూడు స్థానాల్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల మూడో దశ పోలింగ్ కొనసాగుతోంది. గుజరాత్లోని గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అహ్మదాబాద్లో స్థానిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఓటు వేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని, ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. దేశ ప్రజలందరి భాగస్వామ్యంతోనే ప్రజాస్వామ్యం మరింత పటిష్టమవుతుందని పేర్కొన్నారు. మూడో దశలో గుజరాత్లో ఒక స్థానం ఏకగ్రీవం కాగా మిగిలిన ఇరవై ఐదు స్థానాలకు కర్ణాటకలో పద్నాలుగు, మహారాష్ట్రలో పదకొండు, ఉత్తరప్రదేశ్లో పది, మధ్యప్రదేశ్లో తొమ్మిది, పశ్చిమ బెంగాల్, అస్సాంలో నాలుగు, బీహార్లో ఐదు, ఛత్తీస్గఢ్లో ఏడు స్థానాలకు పోలింగ్ జరగనుంది. అలాగే గోవాలో రెండు, జమ్మూ కాశ్మీర్లో ఒకటి, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలో రెండు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. భారతీయ జనతా పార్టీ నాయకులు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల పోలీస్ మైదానంలో ఈరోజు మధ్యాహ్నం బీజేపీ అభ్యర్థి ఎన్ ఈశ్వర్రావుకు మద్దతుగా సభలో ప్రసంగిస్తారు. అనంతరం వైఎస్సార్ కడప జిల్లా బద్వేల్ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఎనభై ఐదు సంవత్సరాల వయసు పైబడిన వృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు ఈరోజు రేపు ఇంటి వద్దే ఓటు వేసే సదుపాయం కల్పించినట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ దిల్లీరావు తెలిపారు. పోలింగ్ శాతం పెంచేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలా ఎన్నికల సంఘం వివిధ ఏర్పాట్లను చేస్తోందని అన్నారు. హోం ఓటింగ్లో మొత్తం ఒక వెయ్యి యాభై రెండు మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారని, ఇందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. ఓటింగ్ విధానం పూర్తిగా రహస్యంగా ఉంటుందని పేర్కొన్నారు.
మే పదమూడున జరిగే ఎన్నికలు రాష్ట్ర ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయిస్తాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు రాజమహేంద్రవరం లోక్సభ స్థానం పరిధిలోని రాజానగరం కోరుకొండ జంక్షన్లో జరిగిన ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ యాభై తొమ్మిది నెలల వైసీపీ పాలనలో విప్లవాత్మక మార్పులు తెచ్చామని అన్నారు. నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో మార్పు తేవడమే కాక ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టామని తెలిపారు. కాగా మరోవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు శ్రీకాకుళం లోక్సభ స్థానం పరిధిలోని ఇచ్చాపురం మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో జరిగే సభలో పాల్గొంటారు. అనంతరం విశాఖపట్నం లోక్సభ పరిధిలో గాజువాక నియోజకవర్గంలో పాత గాజువాక సెంటర్లో జరిగే ప్రచార సభలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తమ ప్రసంగాల్లో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించడంపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. బహిరంగంగా మాట్లాడే సమయంలో ఉపయోగించే భాష పట్ల జాగ్రత్తగా ఉండాలని ఎన్నికల సంఘం వారిని హెచ్చరించింది. రాజకీయ ప్రసంగాలు, చర్చలు చేసేటప్పుడు ఎన్నికల నిబంధనలను రాజకీయ నాయకులందరూ తప్పక పాటించాలని ఎన్నికల సంఘం సూచించింది. భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ ట్రిపుల్ IT కళాశాలల్లో ప్రవేశాలకు విద్యార్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు Rajiv Gandhi University of Knowledge Technologies R G U K T కులపతి కేసీ రెడ్డి తెలిపారు. విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న నూజివీడు, ఇడుపులపాయ, శ్రీకాకుళం, ఒంగోలు ట్రిపుల్ IT కళాశాలల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు నిన్న నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆయన తెలిపారు. ఈ నెల ఎనిమిది నుండి జూన్ ఇరవై ఐదు వరకు ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ కేంద్రాల్లో లేదా విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్జీయూకేటీ డాట్ ఐఎన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృవపత్రాలు జులై ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు నూజివీడులో పరిశీలన చేస్తామని, జులై పదకొండున ఫలితాలు ప్రకటిస్తామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సార్వత్రిక ఎన్నికలలో చివరిదైన ఏడో దశ లోక్సభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ దశలో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉత్తరప్రదేశ్, పంజాబ్లోని పదమూడు స్థానాలు, పశ్చిమ బెంగాల్లో తొమ్మిది, బీహార్లో ఎనిమిది, ఒడిశాలో ఆరు, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, జార్ఖండ్లో మూడు, చండీగఢ్లోని ఒక స్థానానికి ఏడో విడతలో పోలింగ్ జరగనుంది. చివరి దశ ఎన్నికలకు ఈ నెల పద్నాలుగు వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు రైతుల నష్టపరిహార నిధులను విడుదల చేయవద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ పంటకాలంలో కరువు కారణంగా ఆరు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని వ్యవసాయ, ఉద్యాన శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాయి. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి రైతులకు నష్టపరిహారాన్ని చెల్లించేందుకు ఎన్నికల సంఘం ఆమోదం కోసం పంపగా, ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ఇన్పుట్ సబ్సిడీ నిలుపుదల చేయాలని ఎన్నికల సంఘం ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి విద్యా దీవెన పథకం నిధులను విడుదలను కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు వాయిదా వేయాలని ఎన్నికల సంఘం సూచించింది. ఈ నెల పదిన సింహాచలం వరాహ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో జరగనున్న చందనోత్సవం సందర్భంగా నిజరూప దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి కరికాల వలవన్ సూచించారు. నిన్న సింహగిరిపై విశాఖపట్నం జిల్లా కలెక్టర్ మల్లికార్జున, ఆలయ కార్యనిర్వహణాధికారి సింగల శ్రీనివాసమూర్తితో చందనోత్సవం ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సందర్భంగా కరికాల వలవన్ మాట్లాడుతూ ప్రతి భక్తుడికి సులువుగా స్వామి నిజరూప దర్శనం లభించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల నియమావళిపై సమగ్ర అవగాహన కలిగి ఉండాలని, హింసాత్మకమైన సంఘటనలను సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా పోలీసులు వ్యవహరించాలని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి తెలిపారు. నిన్న జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా అదనపు ఎస్పీ, డీఎస్పీలతో కలిసి ఎన్నికల సమయంలో పోలీసులు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించిన సూచనలు, సలహాల పుస్తకాన్ని ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాధవరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడంలో పోలీసుల పాత్ర కీలకమైందన్నారు. ఈ ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా పోలీసులు వ్యవహరించాలని సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుతం వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి విఎస్ఎం రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు సంభవించవచ్చు. బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. రాయలసీమలో ఈ రోజు వడగాలులు వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మూడో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లో ఈరోజు ఓటు వేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి, విభిన్న ప్రతిభావంతులకు ఈరోజు రేపు ఇంటి వద్దే ఓటు వేసే సదుపాయం కల్పించినట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ దిల్లీరావు పేర్కొన్నారు. భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ ట్రిపుల్ IT కళాశాలల్లో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానించినట్లు Rajiv Gandhi University of Knowledge Technologies కులపతి కేసీ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.